ఒక ఆయన చెబుతున్నాడు, వాళ్ళ సంఘంలో ఎవరో ఏదో వీడియో చూశాడంటే ఎవరిదో, అప్పుడు దాకా ప్రార్థనకు బాగా వస్తున్నాడంట, ఆ వీడియో చూసిన కాడ నుంచి తాగుతున్నాడంట. ఏంటంటే ఆ వీడియోలో ఆయన చెప్పాడంటే ఎవరో తాగితే తప్పు లేదు, తిరిగితే తప్పు లేదు, టీవీలు చూడొచ్చు, సినిమాలు చూడొచ్చు, షికారులు చేయొచ్చు, ఎన్నైనా చేసుకో, ఆదివారం ప్రార్థనకు రా అంటున్నాడంట. ఏనాడు ఆ వీడియో క్లిప్ చూశాడో, ఆ దుర్బోధ విన్నాడో, ఆ దుర్బోధ మనసులోకి వెళ్ళి పాతికాళ్ళ నుంచి తాగనోడు మళ్ళీ కొత్తగా మొదలుపెట్టి తర్వాత ఏమైందంటే జీవితాన్ని పతనం చేసుకొని శాపగ్రస్తుడై, రోగి అయి, దుర్మార్గుడై దిక్కులేని చావు చచ్చాడు. ఎక్కడికెళ్తాడు ఆయన? నరకంకే. ఎక్కడికెళ్తాడు ఆయన? అగ్ని గుండానికే. కనుక దేవుని బిడ్డలారా, మనం చివరి దినాల్లో ఉన్నాం, రాకడ దినాల్లో ఉన్నాము. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా మీ అందరితో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా ఈ అంత్యకాలంలో ఈ చివరి దినపు వర్తమానాలు ఇస్తున్నాడు. మీరందరూ గమనించండి, నికోలాయితుల క్రియలను ద్వేషించండి. ఆ నికోలాయితులను చేరనీయకూడదు. నికోలాయితులు అనగా ఆత్మీయ జీవితం పాడు చేసేవాళ్ళు. నికోలాయితులు అనగా నీ ప్రార్థన పాడు చేసేవాళ్ళు. నికోలాయితులు అనగా నిన్ను నరకానికి నెట్టేసేవాళ్ళు. నికోలాయితులు అనగా భక్తిహీనులు. వారి మాటలు వింటే నీకున్న భక్తి కూడా పాడైపోయింది. వారి మాటలు వింటే నువ్వు కూడా అగ్నిగుండానికి, నరకానికి వెళతావు. యేసయ్య చెబుతున్నాడు, ఆ నికోలాయితుల క్రియలను నేను ద్వేషిస్తున్నాను. వారిని ఫాలో అయితే, వారి మాటలు వింటే, వారిని వెంబడిస్తే, వారిని ద్వేషించిన దేవుడు వారిని వెంబడించినందుకు నిన్ను కూడా ద్వేషిస్తాడు. డేంజర్ సుమి.